ఫ్రెండ్స్, ఎక్సెల్లో ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో Charts Group ఉండే చార్ట్ ఆప్షన్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. అది కూడా Column Chart ఆప్షన్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. అంటే కాలమ్ అండ్ బార్ చార్ట్లో ఉండే ఆప్షన్స్ గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే ఎక్సెల్లో మనం ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటే ఎలా ఇన్సర్ట్ చేయాలి అండ్ చార్ట్ని ఇన్సర్ట్ చేశాక చార్ట్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే ఎక్సెల్లో ఒక చార్ట్ని ఇన్సర్ట్ చేయాలంటే మనం ఏ డేటా రేంజ్ని బేస్ చేసుకొని చార్ట్ని ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నామో ఆ డేటా రేంజ్ని సెలెక్ట్ చేసుకొని, అంటే ఆ డేటాని సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన చార్ట్ ఆప్షన్పై క్లిక్ చేసామంటే అప్పుడు మనకి చార్ట్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. చార్ట్ ఇన్సర్ట్ అయ్యాక చార్ట్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు మన దగ్గర ఉన్న డేటాని చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే గ్రాఫ్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే అప్పుడు మనకి ఈ చార్ట్ ఆప్షన్స్ అనేవి ఎక్సెల్లో ఇలా యూజ్ అవుతాయి. ఎలా అంటే ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ నేను డేటా అనేది సింపుల్గా తీసుకున్నాను. ఎంప్లాయీ ప్రోడక్ట్ సేల్స్ డేటా అనేది తీసుకున్నాను సింపుల్గా. ఇప్పుడు ఈ డేటాలో ఏ ఎంప్లాయీ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది ఆ సేల్స్ అనేది, అంటే ఆ సేల్స్ డేటా అనేది చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే గ్రాఫ్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే అప్పుడు మనం ఈ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసి ఏ ఎంప్లాయీ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది ఆ సేల్స్ అనేది, అంటే ఆ సేల్స్ డేటా అనేది మనం చార్ట్ ద్వారా చూపించవచ్చు, అంటే గ్రాఫ్ చార్ట్ ద్వారా చూపించవచ్చు. కాబట్టి ఈ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేద్దాం. చూడండి, మనం ఏ డేటాపై అయితే చార్ట్ ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నామో ఆ డేటాని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఉన్న చార్ట్ ఆప్షన్స్లో మనకు కావాల్సిన చార్ట్ ఆప్షన్పై క్లిక్ చేసామంటే మనకి ఆ డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ Column Chart ఆప్షన్ గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కాలమ్ చార్ట్లో మనకి 2D column, 3D column, 2D bar and 3D bar chart options ఉంటాయి. ఇందులో మనకు కావాల్సిన చార్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ చార్ట్ అనేది ఇన్సర్ట్ అవుతుంది. ఇక్కడ నేను స్టార్టింగ్లో 2D కాలంలో క్లస్టర్ కాలం ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, క్లస్టర్ కాలం పై క్లిక్ చేయగానే మనకి చార్ట్ అనేది ఇన్సర్ట్ అయింది. ఇప్పుడు ఈ చార్ట్ని కొంచెం ఇలా ఇంక్రీజ్ చేస్తాను. చూడండి, ఇలా మనం డేటాపై చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ చేయొచ్చు. ఎలా అంటే ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది ఆ సేల్స్ డేటా అనేది చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే గ్రాఫ్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే ఇలా మనం డేటాపై చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ మనకి చార్ట్లో ఇక్కడ చార్ట్ టైటిల్, ఈ చార్ట్ టైటిల్ అనేది మన ఓన్ టైటిల్తో చేంజ్ చేసుకోవచ్చు, చూపిస్తాను. అలానే ఇక్కడ మనకి నంబర్ వాల్యూస్ ఉన్నాయి. చూడండి, వర్టికల్గా నంబర్ వాల్యూస్ ఉన్నాయి, ఇవి ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్. అలానే ఇక్కడ మనకి ఎంప్లాయీ నేమ్స్ వచ్చి హారిజాంటల్ వైజ్గా యాడ్ అయ్యాయి. చూడండి, ఇక్కడ ఎంప్లాయీ నేమ్స్ కింద ప్రోడక్ట్ నేమ్స్ యాడ్ అయ్యాయి. చూడండి, ఈచ్ ప్రోడక్ట్కి ఒక కలర్ యాడ్ అవుతుంది. ర్యామ్కి బ్లూ కలర్, మౌస్కి ఆరెంజ్ కలర్. చూడండి, ఇక్కడ మనకి ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో చూపిస్తుంది. చూడండి, ఎంప్లాయ్ మురళి ర్యామ్ సేల్స్ అనేవి మౌస్ సేల్స్ కంటే తక్కువ వేసాడు. అలానే ఎంప్లాయ్ వంశీ మౌస్ సేల్స్ కంటే ర్యామ్ సేల్స్ అనేవి తక్కువ వేసాడు. అలానే ఎంప్లాయ్ Prasad ర్యామ్ సేల్స్ అనేవి మౌస్ సేల్స్ కంటే ఎక్కువ వేసాడు. ఇలా మనం ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది ఆ సేల్స్ అనేవి అంటే ఆ సేల్స్ డేటా అనేది చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే, అంటే గ్రాఫ్ చార్ట్ ద్వారా చూపించాలనుకుంటే ఇలా మనం డేటాపై చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసి ఇలా చూపించవచ్చు. అలానే ఇక్కడ టైటిల్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే టైటిల్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆ టైటిల్ని కంప్లీట్గా రిమూవ్ చేసి మనకు కావాల్సిన ఓన్ టైటిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ చార్ట్ని ఏ డేటాపై ఇన్సర్ట్ చేసాం, ఎంప్లాయ్ ప్రోడక్ట్ సేల్స్ డేటాపై ఇన్సర్ట్ చేసాం కాబట్టి ఎంప్లాయ్ సేల్స్ అని ఇస్తాను. ఇలా మనం చార్ట్ టైటిల్ అనేది ఇలా చేంజ్ చేసుకోవచ్చు. అలానే మనం ఎప్పుడైతే డేటాపై చార్ట్ ఇన్సర్ట్ చేస్తామో ఇక్కడ మనకి రిబ్బన్పై 2 ట్యాబ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. చూడండి, ఒకటి చార్ట్ డిజైన్, ఇంకోటి ఫార్మేట్. ఈ 2 ట్యాబ్స్లోంచి మన చార్ట్ డిజైన్ అంటే మన chart style and layout change చేసుకోవచ్చు. అలానే ఈ ఫార్మేట్ ట్యాబ్లోంచి మన చార్ట్ని కొంచెం ఫార్మేటింగ్ చేసుకోవచ్చు. ఎలా చూపిస్తాను చూడండి. ఇక్కడ చార్ట్ డిజైన్లో ఇక్కడ మనకి డిఫాల్ట్గా కొన్ని చార్ట్ స్టైల్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ మన మౌస్ పాయింటర్ ఏ చార్ట్ స్టైల్ పైకి తీసుకెళ్తామో ఆ చార్ట్ స్టైల్ అనేది మన చార్ట్పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇందులో మనకు నచ్చిన చార్ట్ స్టైల్ని సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ చార్ట్ స్టైల్ అనేది అప్లై అవుతుంది. ఇక్కడ నేను ఏ చార్ట్ స్టైల్ సెలెక్ట్ చేసుకుంటలేను. అలానే మనం ఇక్కడ చార్ట్లో కాలం బార్ కలర్ చేంజ్ చేసుకోవాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి బ్లూ అండ్ ఆరెంజ్ ఉందిగా, ఆ కలర్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి చేంజ్ కలర్స్ ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఇందులో మనకి సమ్ కలర్స్ ఉంటాయి. చూడండి, మన మౌస్ పాయింటర్ ఏ కలర్ పైకి అయితే తీసుకెళ్తామో ఆ కలర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేనైతే ఈ కలర్ సెలెక్ట్ చేసుకుంటాను, గ్రీన్ అండ్ బ్లూ. చూడండి, ఇలా మనం కలర్ అనేది ఇలా చేంజ్ చేసుకోవచ్చు. అలానే చార్ట్ లేఅవుట్ కూడా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి చార్ట్ లేఅవుట్స్ గ్రూప్లో 2 ఆప్షన్స్ ఉన్నాయి, quick layout and add chart element. ఈ 2 ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్లోంచి మన చార్ట్ లేఅవుట్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఈ 2 ఆప్షన్స్కున్న డిఫరెన్స్ ఏంటంటే క్విక్ లేఅవుట్లో ఈచ్ లేఅవుట్ ఆప్షన్లో మనకి మిక్స్డ్ ఆప్షన్స్ ఉంటాయి, ఇందులోంచి చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే యాడ్ చార్ట్ ఎలిమెంట్లోంచి చేంజ్ చేసుకోవచ్చు. యాడ్ చార్ట్ ఎలిమెంట్స్లో లేఅవుట్ డిజైన్స్ అనేవి ఇండివిజువల్గా ఉంటాయి. ఈ క్విక్ లేఅవుట్లో ఈచ్ లేఅవుట్లో మిక్స్డ్ లేఅవుట్ డిజైన్స్ ఉంటాయి. అంతే డిఫరెన్స్ రెండింటికి. చూడండి, ఇందులో మనం ఏ లేఅవుట్ ఆప్షన్ పైకి మన మౌస్ పాయింటర్ తీసుకెళ్తామో ఆ లేఅవుట్ డిజైన్ అనేది మన చార్ట్పై రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ నేనైతే యాడ్ చార్ట్ ఎలిమెంట్లోంచి చార్ట్ లేఅవుట్ డిజైన్ అనేది చేంజ్ చేసి చూపిస్తాను. చూడండి, యాడ్ చార్ట్ ఎలిమెంట్పై క్లిక్ చేయగానే ఇందులో స్టార్టింగ్ ఆప్షన్ యాక్సిస్, యాక్సిస్లో primary horizontal, primary vertical two options ఉంటాయి. ప్రైమరీ హారిజాంటల్ అంటే ఇక్కడ మనకి చార్ట్లో హారిజాంటల్ వైజ్గా ఎంప్లాయీ నేమ్స్ కనిపిస్తాయి కదా, ఆ ఎంప్లాయీ నేమ్స్ అనేవి కనిపించవు ప్రైమరీ హారిజాంటల్ సెలెక్ట్ చేసుకుంటే. ఒకవేళ ప్రైమరీ వర్టికల్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్ కనిపిస్తాయి కదా, అవి కనిపించవు ప్రైమరీ వర్టికల్ సెలెక్ట్ చేసుకుంటే. ఇక్కడ నేను ప్రైమరీ వర్టికల్ సెలెక్ట్ చేసుకుంటాను. అలానే నెక్స్ట్ ఆప్షన్ యాడ్ చార్ట్ ఎలిమెంట్లో యాక్సిస్ టైటిల్స్, యాక్సిస్ టైటిల్స్లో కూడా సేమ్ ఆప్షన్స్ ఏ ఉంటాయి, primary horizontal, primary vertical. Primary horizontal ఏంటంటే ఇక్కడ మనకి ఎంప్లాయీ నేమ్స్ ఉన్నాయి కదా హారిజాంటల్ వైజ్గా, ఎంప్లాయీ నేమ్స్ కింద యాక్సిస్ టైటిల్ అని యాడ్ అవుతుంది. ఇక్కడ మనకి ఏ నేమ్స్ ఉన్నాయి, ఎంప్లాయీ నేమ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎంప్లాయీ నేమ్స్ అని టైటిల్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ ప్రైమరీ వర్టికల్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఇక్కడ వర్టికల్గా యాక్సిస్ టైటిల్ యాడ్ అవుతుంది. ఇందాక ఇక్కడ మనకి ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్ ఉన్నాయి కదా, ఒకవేళ ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్ ఉంటే మనం ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్ అని టైటిల్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే నెక్స్ట్ ఆప్షన్ చార్ట్ టైటిల్. ఇక్కడ చార్ట్ టైటిల్లో none, above chart, center overlay. Chart title ఏంటంటే ఇందాక మనం చార్ట్ టైటిల్ నేమ్ చేంజ్ చేసాం కదా, అది చార్ట్ టైటిల్ అనేది. ఇక్కడ నన్ సెలెక్ట్ చేసుకున్నామంటే చార్ట్ టైటిల్ అనేది కనిపించదు చార్ట్లో. అబోవ్ చార్ట్ సెలెక్ట్ చేసుకున్నామంటే మనకి డిఫాల్ట్గా అబోలోనే ఉంటుంది. సెంటర్ ఓవర్లే సెలెక్ట్ చేసుకున్నామంటే సెంటర్లో యాడ్ అవుతుంది. Next option data labels. Data labels ఏంటంటే ఇప్పుడు మన డేటాలో ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్ ఉన్నాయి కదా, ఆ సేల్స్ వాల్యూస్ అనేవి ఈచ్ ఎంప్లాయ్ కాలం బార్లో యాడ్ అవుతాయి. చూడండి, ఈచ్ ఎంప్లాయ్ కాలం బార్లో ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్ అనేది యాడ్ అవుతాయి. చూడండి, సెంటర్ అంటే ఇక్కడ సెంటర్లో యాడ్ అవుతాయి, ఇన్సైడ్ ఎండ్ అంటే ఇన్సైడ్ ఎండ్లో యాడ్ అవుతాయి, ఇన్సైడ్ బేస్ అంటే ఇన్సైడ్ బేస్లో యాడ్ అవుతాయి, అవుట్ సైడ్ ఎండ్ అంటే అవుట్ సైడ్ ఎండ్లో యాడ్ అవుతాయి. డేటా కాల్ అవుట్ అంటే ఇలా మనకి కాల్ అవుట్ స్టైల్లో యాడ్ అవుతాయి. ఇక్కడ నేను అవుట్ సైడ్ ఎండ్ సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, అవుట్ సైడ్ ఎండ్లో మనకి ప్రోడక్ట్ సేల్స్ వాల్యూస్ యాడ్ అయ్యాయి. అలానే నెక్స్ట్ ఆప్షన్ యాడ్ చార్ట్ ఎలిమెంట్లో డేటా టేబుల్. డేటా టేబుల్ ఏంటంటే ఇప్పుడు మన చార్ట్లో ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడు అనేది ఆ సేల్స్ డేటా అనేది టేబుల్ ఫార్మేట్లో యాడ్ అవుతుంది. చూడండి, with legend keys and no legend keys. With legend keys అంటే ఇక్కడ మనకి చార్ట్లో డేటా టేబుల్ అనేది యాడ్ అవుతుంది విత్ ప్రోడక్ట్ నేమ్స్తోని.
ఈచ్ ప్రోడక్ట్కి కలర్ కూడా యాడ్ అవుతుంది. నో లెజెండ్ కీస్ అంటే ఈచ్ ప్రోడక్ట్కి కలర్ అనేది యాడ్ అవ్వదు. ఇక్కడ నన్ సెలెక్ట్ చేసుకున్నామంటే డేటా టేబుల్ అనేది చార్ట్లో యాడ్ అవ్వదు. యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ టూ ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే యాడ్ చేస్తలేను. అలానే next option grid lines. Grid లైన్స్లో మనకి primary, major horizontal, major vertical, minor horizontal, minor vertical options ఉంటాయి. ఇక్కడ మనకి చార్ట్లో గ్రిడ్ లైన్స్ ఉన్నాయి చూడండి, హారిజాంటల్ వైజ్గా. హారిజాంటల్ కాకుండా వర్టికల్గా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మేజర్ వర్టికల్ సెలెక్ట్ చేసుకున్నామంటే వర్టికల్గా చేంజ్ అవుతాయి. మైనర్ హారిజాంటల్ అంటే మైనర్ హారిజాంటల్లో యాడ్ అవుతాయి, మైనర్ వర్టికల్ అంటే మైనర్ వర్టికల్. ఇక్కడ నేను గ్రిడ్ లైన్స్ క్లియర్ చేస్తాను. ఇక్కడ మనకి ఈ స్టార్టింగ్ ఆప్షన్ సెలెక్ట్ అయి ఉంది, ప్రైమరీ, మేజర్, హారిజాంటల్. మళ్ళీ అదే ఆప్షన్ పై క్లిక్ చేసామంటే గ్రిడ్ లైన్స్ అనేది క్లియర్ అవుతాయి చార్ట్లో. ఇప్పుడు అలానే నెక్స్ట్ ఆప్షన్ యాడ్ చార్ట్ ఎలిమెంట్లో లెజెండ్. లెజెండ్లో మనకి none, right, top, left, bottom ఉంటాయి. లెజెండ్ అంటే ఇక్కడ మనకి చార్ట్లో ప్రోడక్ట్ నేమ్స్ ఉన్నాయి కదా, ర్యామ్ అండ్ మౌస్ అనేది, అవి లెజెండ్ కీస్. ఇక్కడ లెఫ్ట్ సెలెక్ట్ చేసుకున్నామంటే అవి లెఫ్ట్లో యాడ్ అవుతాయి చార్ట్లో. టాప్ సెలెక్ట్ చేసుకున్నామంటే టాప్లో యాడ్ అవుతాయి. రైట్ సెలెక్ట్ చేసుకున్నామంటే రైట్లో యాడ్ అవుతాయి. నన్ సెలెక్ట్ చేసుకున్నామంటే అవి క్లియర్ అయిపోతాయి చార్ట్లోంచి. మనకి డిఫాల్ట్గా అవి బాటంలో ఉంటాయి కాబట్టి నేను చేంజ్ చేస్తలేను. ఇలా మనం ఈ యాడ్ చార్ట్ ఎలిమెంట్లోంచి మన చార్ట్ లేఅవుట్ డిజైన్ అనేది ఇలా చేంజ్ చేసుకోవచ్చు. అంటే ఇండివిజువల్గా చార్ట్లో ఈచ్ లేఅవుట్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ యాడ్ చార్ట్ ఎలిమెంట్లోంచి ఈచ్ లేఅవుట్ డిజైన్ని చేంజ్ చేసుకోవచ్చు. లేదు ఒకేసారి లేఅవుట్ డిజైన్ కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్విక్ లేఅవుట్లోంచి చేంజ్ చేసుకోవచ్చు. ఇండివిజువల్గా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ యాడ్ చార్ట్ ఎలిమెంట్లోంచి చేంజ్ చేసుకోవచ్చు. ఈ టూ ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్లోంచి చేంజ్ చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ ఆప్షన్ ఇక్కడ మనకి చేంజ్ చార్ట్ టైప్ చూడండి. చేంజ్ చార్ట్ టైప్ ఏంటంటే ఇప్పుడు మనం ఈ డేటాపై ఏ చార్ట్ ఇన్సర్ట్ చేసాం, కాలం చార్ట్లో క్లస్టర్ column chart అనేది ఇన్సర్ట్ చేసాం. ఈ చార్ట్ని వేరొక చార్ట్తోని చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడ చేంజ్ చార్ట్ టైప్ పై క్లిక్ చేసామంటే change chart type window open అవుతుంది. ఇందులోంచి ఈ చార్ట్ని మనకు కావాల్సిన చార్ట్తోని చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇందులో మనకి line chart, pie chart, bar chart ఇలా చాలా చార్ట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మనకు కావాల్సిన చార్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ చార్ట్ ఆప్షన్తోని ఆ చార్ట్ అనేది చేంజ్ అవుతుంది, అంటే రీప్లేస్ అవుతుంది. ఇక్కడ మనం కాలం చార్ట్లో క్లస్టర్ కాలం సెలెక్ట్ చేసుకున్నాం. చూడండి, క్లస్టర్ కాలం కాకుండా ఇక్కడ స్టాక్డ్ కాలం, ఇది 100% స్టాక్డ్ కాలం, ఇది 3D cluster కాలం, ఇది 3D స్టాక్డ్ కాలం, ఇది 3D 100% stacked column, ఇది 3D column. ఇందులో మనకు కావాల్సిన చార్ట్ని సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ చార్ట్తోని రీప్లేస్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను 3D select చేసి చూపిస్తాను. 3D column select చేస్తే ఇలా కనిపిస్తుంది చార్ట్ అనేది. చూడండి, ఓకే పై క్లిక్ చేయగానే చూడండి మనకి చార్ట్ అనేది 3D column చార్ట్తోని చేంజ్ అవుతుంది, రీప్లేస్ అవుతుంది. లేదు వద్దనుకుంటే మళ్ళీ అదే ఆప్షన్లోకి వెళ్ళి చేంజ్ చార్ట్ టైప్ ఆప్షన్లోకి వెళ్ళి స్టార్టింగ్ చార్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని క్లస్టర్ కాలం సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయండి, చేంజ్ అవుతుంది. ఇలా మనం ఈ చార్ట్ని వేరే చార్ట్తోని చేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ చేంజ్ చార్ట్ టైప్ ఆప్షన్లోంచి ఈ చార్ట్ని వేరే చార్ట్తోని చేంజ్ చేసుకోవచ్చు, అంటే రీప్లేస్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ ఈ ఫార్మాట్ ట్యాబ్లోంచి మన చార్ట్ని కొంచెం ఫార్మాటింగ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి షేప్ స్టైల్స్ ఉంటాయి. చూడండి, షేప్ స్టైల్స్లో కొన్ని షేప్ స్టైల్స్ ఉంటాయి. ఇందులో మనకు కావాల్సిన షేప్ స్టైల్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ షేప్ స్టైల్ అనేది మన చార్ట్పై అప్లై అవుతుంది. చూడండి, లేదంటే లేదు. అలానే షేప్ ఫిల్, ఇక్కడ చూడండి షేప్ ఫిల్లో కలర్స్ ఉంటాయి. చూడండి, మనం ఏ కలర్ పైకైతే మన మౌస్ పాయింటర్ తీసుకెళ్తున్నామో ఆ కలర్ అనేది మన చార్ట్లో రిఫ్లెక్ట్ అవుతుంది, లేదంటే లేదు. అలానే షేప్ అవుట్లైన్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే షేప్కి ఎఫెక్ట్స్ ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. అలానే ఇక్కడ మనకి ఇక్కడ టెక్స్ట్ ఫిల్ ఉంటుంది. టెక్స్ట్ ఫిల్ ఏంటంటే ఇప్పుడు మన చార్ట్లో వాల్యూస్ ఉన్నాయి కదా, వాల్యూస్కి కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే అంటే టెక్స్ట్ వాల్యూస్ కానీ నంబర్ వాల్యూస్ కానీ అవిట్లకి కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే, కలర్ ఫిల్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ టెక్స్ట్ ఫిల్లోంచి కలర్ ఫిల్ చేసుకోవచ్చు. చూడండి, మన మౌస్ పాయింటర్ ఏ కలర్ పైకి అయితే తీసుకెళ్తామో ఆ కలర్ అనేది మన చార్ట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి, లేదంటే లేదు. అలానే మన చార్ట్లో టెక్స్ట్ వాల్యూస్కి ఎఫెక్ట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఎఫెక్ట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి టెక్స్ట్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇందులో షాడో ఎఫెక్ట్ కావాలంటే షాడో ఎఫెక్ట్, రిఫ్లెక్షన్ అంటే రిఫ్లెక్షన్, గ్లో అంటే గ్లో. ఇక్కడ నేను యాడ్ చేస్తలేను, యాడ్ చేసుకోవాలనుకుంటే ఇందులోంచి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఈ చార్ట్ డిజైన్ అండ్ ఫార్మాట్ ట్యాబ్లోంచి మన చార్ట్ డిజైన్ స్టైల్ అండ్ మన చార్ట్ని కొంచెం ఫార్మాటింగ్ చేసుకోవాలన్నా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు అలానే ఇక్కడ డేటాపై మనం చార్ట్ అనేది Column Chart ఇన్సర్ట్ చేసాం కదా, అంటే కాలం చార్ట్లో క్లస్టర్ Column Chart ఇన్సర్ట్ చేసాం కదా. ఇప్పుడు కాలం చార్ట్లో మనకి వేరే చార్ట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా, ఆ చార్ట్ ఆప్షన్స్ని కూడా ఇన్సర్ట్ చేసి చూపిస్తాను. చూడండి, దీన్ని కొంచెం డిక్రీజ్ చేస్తాను.
డిక్రీజ్ చేసి ఆ చార్ట్ ఆప్షన్స్ కూడా ఇన్సర్ట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఈ డేటాను సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్ ట్యాబ్, ఇక్కడ కాలంలో ఇందాక మనం 2D కాలంలో క్లస్టర్ కాలం ఇన్సర్ట్ చేసాం. క్లస్టర్ కాలం కాకుండా స్టాక్డ్ కాలం అంటే స్టాక్డ్ కాలం ఇన్సర్ట్ చేసుకోవచ్చు. 100% స్టాక్డ్ కాలం అంటే 100% స్టాక్డ్ కాలం ఇన్సర్ట్ చేసుకోవచ్చు. లేదంటే 3D కాలం అంటే 3D column add చేసుకోవచ్చు. లేదంటే 2D bar అంటే 2D bar, 3D bar అంటే 3D bar. చూడండి, ఇక్కడ ఈ 3 స్టైల్స్ యాడ్ చేసి చూపిస్తాను. చూడండి, 3D column select చేసుకున్నామంటే మన చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ అవుతుంది. చూడండి, దీన్ని డిక్రీజ్ చేసి ఇక్కడ దీని పక్కన యాడ్ చేస్తాను. అలానే next one insert column chart 2D bar select చేసుకున్నామంటే 2D bar chart అనేది ఇలా యాడ్ అవుతుంది. చూడండి, దీన్ని కూడా డిక్రీజ్ చేసి ఇక్కడ యాడ్ చేస్తాను. అలానే next one insert tab column చార్ట్లో 3D bar. Okay, దీన్ని అన్సెలెక్ట్ చేయలేదు, చార్ట్ని అన్సెలెక్ట్ చేసి డేటాను మళ్ళీ సెలెక్ట్ చేసి కాలంలో 3D bar select చేసుకున్నామంటే చార్ట్ అనేది ఇలా యాడ్ అవుతుంది. ఇలా మనం డేటాపై మనకు కావాల్సిన చార్ట్ని ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇన్సర్ట్ చేసిన చార్ట్స్ని క్లియర్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ చార్ట్లో సింపుల్ ట్రిక్ అనేది చూపిస్తాను. చూడండి, ఇక్కడ చార్ట్ని ఫస్ట్ క్లియర్ చేస్తాను. ఇన్సర్ట్ చేసిన చార్ట్స్ని క్లియర్ చేస్తాను. క్లియర్ చేసి ఈ స్టార్టింగ్ చార్ట్ని మళ్ళీ ఇంక్రీజ్ చేసి ఈ చార్ట్లో సింపుల్ ట్రిక్ అనేది చూపిస్తాను. అదేంటంటే ఇప్పుడు మనం ఈ చార్ట్ని ఏ డేటా రేంజ్ని బేస్ చేసుకుని చార్ట్ని ఇన్సర్ట్ చేసాం, ఈ డేటా రేంజ్ని బేస్ చేసుకుని చార్ట్ అనేది ఇన్సర్ట్ చేసాం. ఈ డేటాలో ఓన్లీ 2 ప్రోడక్ట్ సేల్స్ డేటా మాత్రమే ఉంది. ఇప్పుడు సపోజ్ ఈ డేటాలో 1 మోర్ ప్రోడక్ట్ సేల్స్ డేటా కూడా యాడ్ అయింది అనుకోండి. చూడండి, మనకి డేటాలో 1 మోర్ ప్రోడక్ట్ సేల్స్ డేటా కూడా యాడ్ అయింది. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ సేల్స్ డేటా కూడా మనకి చార్ట్లో యాడ్ అవ్వాలనుకుంటే అప్పుడు మనం ఈ చార్ట్ని డిలీట్ చేసి మళ్ళీ ఈ డేటా రేంజ్ మొత్తం సెలెక్ట్ చేసి ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళి మళ్ళీ చార్ట్ అనేది ఫ్రెష్గా ఇన్సర్ట్ చేస్తాం. అంత అవసరం లేదండి. అంత అవసరం లేకుండా డైరెక్ట్ ఈ ప్రోడక్ట్ సేల్స్ డేటా కూడా ఈ చార్ట్లో మనం యాడ్ చేయొచ్చు. ఎలా చూపిస్తాను చూడండి. ఎలా అంటే ఈ ప్రోడక్ట్ సేల్స్ డేటాని సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ సి ప్రెస్ చేసి కాపీ చేయండి. కాపీ చేసి ఈ చార్ట్ని సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ వి ప్రెస్ చేసి పేస్ట్ చేయండి. చూడండి, ఈ ప్రోడక్ట్ సేల్స్ డేటా కూడా మనకు చార్ట్లో యాడ్ అయిపోతుంది, ఇన్సర్ట్ అవుతుంది. చూడండి, యాడ్ అయింది. ఇలా మనం సింపుల్ వేలో మన డేటాలో వన్ మోర్ ప్రోడక్ట్ సేల్స్ డేటాను కూడా ఇలా చార్ట్లో ఈజీ వేలో యాడ్ చేయొచ్చు, అంటే ఇన్సర్ట్ చేయొచ్చు. అంటే మన డేటాలో వన్ మోర్ కాలం డేటాను కూడా, అంటే సమ్ మోర్ డేటాను కూడా చార్ట్లో యాడ్ చేయాలనుకుంటే ఇలా సింపుల్ ట్రిక్తోని ఇలా యాడ్ చేసుకోవచ్చు, అంటే ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం డేటాపై చార్ట్ అనేది ఇలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు. అంటే డేటాపై మనకు కావాల్సిన చార్ట్ అనేది ఇక్కడ చార్ట్స్ గ్రూప్లోంచి ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎక్సెల్లో డేటాపై చార్ట్ ఎలా ఇన్సర్ట్ చేయాలి అండ్ చార్ట్ ఇన్సర్ట్ చేయడం వల్ల మనకి చార్ట్ అనేది ఎలా యూజ్ అవుతుంది అనేది చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.